కోటి ఆపదలున్నా ఈ నామం 3 సార్లు తలిస్తే చాలు. ఏ నామం అది? ఒకసారి గురువుగారు అరుణాచలం చేరుకున్నాక ఒక ఆయన, ఈ అరుణాచలం కొండపైన చాలామంది సిద్ధపురుషులు ఉన్నారు, ఒక్కొక్కసారి రాత్రివేళ కొండ దిగి కిందికి వస్తూ ఉంటారు అని చెప్పారు. అప్పుడు గురువుగారు నిజంగా అలా సిద్ధపురుషులు ఉంటున్నారా, వస్తున్నారా అని ఆశ్చర్యపోయారు. ఒక ఆయన అప్పుడే ఒక డొంకలో నుంచి వస్తున్నాడు. వస్తుంటే ఈయన గబాలున గురువుగారిని ఆపి, వస్తున్నారా అని ఆయనతో ఏమీ మాట్లాడాడు. అప్పుడు గురువుగారు తెల్లబోయాడు ఆ దృశ్యం చూసి. ఏంటంటే ఆ సిద్ధపురుషుడి గోళ్ళు వంకర్లు తిరిగిపోయాయి. చూస్తే ఆయన ఎన్నేళ్ల నుంచో తపస్సులో ఉన్నారో మరి, బహుశా గురువుగారికి దర్శనం ఇవ్వడానికే వచ్చారనుకుంటా. ఈ రోజున ఒక పరమ సత్యాన్ని చెబుతున్నాను, మీరు నమ్మండి నమ్మకపోండి, కానీ గురువుగారిని ఆయన పక్కకు తీసుకెళ్ళి అడిగారు, అవును మీరు రమణులకు ఎందుకంత ఇష్టం అని అడిగారు. దానికి గురువుగారు, ఏదో కొన్ని పుస్తకాల్లో చదువుకున్నాను, అంతకుమించి నాకేమీ తెలియదు అన్నారు. రమణులు అలాంటి వారు, ఇలాంటి వారు, గొప్పవారు అని చెప్పారు గురువుగారు. దానికి ఆయన అన్నారు, మీరన్నట్లు రమణులు అలాంటి వారు కాదు, గొప్పవాడు కాదు. రమణులు ఒక దొంగ, రమణుడు స్వార్థపరుడు. లేకపోతే రమణుని కోసం కొన్ని వేల మంది వచ్చారు అరుణాచలం. కానీ ఎవరికి మోక్షం ఇచ్చారు? వాళ్ళ అమ్మగారికి ఇచ్చారు. వాళ్ళ అమ్మగారికి మోక్షం ఇవ్వడం గొప్ప ఏమన్నా స్వార్థం కాదా మరి అంటే గురువు గారు అన్నారు, లేదండి, ఆయనతో పాటు ఉన్న ఇంకొక ఆయన కూడా ఇవ్వబోయారు, ఆయన జీవుడేమో జారిపోయాడు, ఇవ్వలేకపోయాడు అన్నారు. అది కాదు, రమణుల వారి తల్లి వారికి మోక్షం ఇవ్వడాన్ని మీకు సమర్థించడానికి ఇంకేమన్నా ఆధారం ఉందా అన్నారు. అప్పుడు గురువుగారు, ఏమిట్రా మనం ఇంత భక్తితో అరుణాచలం వస్తే గడ్డు ప్రశ్న వేశాడు, ఈ కోణంలో నేను ఆలోచన చేయలేదే, ఏమిటి ఇలా అడిగారు, చిత్రంగా ఉంది అని గురువుగారు వివరించడానికి చాలా ప్రయత్నం చేశారు. కానీ ఆయనకే నచ్చలేదు ఎలా సమర్థించాలో అని. కాసేపు అలా 10 నిమిషాలు నడిచారు గిరి ప్రదర్శనలో మౌనంగా. అప్పుడు ఆయన అన్నారు, చూశారా, మీకు దొరుకుతారు కారణం వాళ్ళమ్మకు రమణులు ఎందుకు మోక్షం ఇచ్చారు అని నీకు తెలియలేదే అన్నాడు. మీరు చెప్తున్న కోణంలో మాత్రం నాకు సమాధానం దొరకట్లేదు అన్నారు గురువుగారు ఆయనతో వెళ్తూ. ఒకానొకప్పుడు 1959లో రమణులు ఆయన తిరుగుతున్నప్పుడు ఆయనతో పాటు వెళ్ళినవారు ధన్యులు. వాళ్ళు ఎంత గొప్పగా ఆయనతో కలిసి వెళ్ళింటారో, కొండ దిగుతున్నప్పుడు చూస్తూ ఉండింటారు అన్నారు గురువుగారు. అలా మీరు చూడాలని ఉందా అన్నారు ఆయన. ఇది రెండవ ప్రశ్న. ఈ ప్రశ్నకు గురువుగారే కించిత్తు కోపం వచ్చి ఇలా అన్నారు, అలా చూడాలంటే కుదురుతుందా? ఆయన కనిపిస్తారా అసలు? ఆ ప్రశ్న ఏంటి అని అన్నారు. ఆయన నవ్వారు. అంతే, వాళ్ళ మధ్య సంభాషణ అంతే సంభాషణ జరిగింది. గురువుగారు మర్నాడు రమణాశ్రమం నుంచి బయటకి వస్తున్నారు. బస్సులోకి ఎక్కారు. చెన్నై వెళ్ళిపోవాలి హడావిడిలో బస్ ఎక్కి కూర్చున్నారు. ఆయన మళ్ళీ ఠంగున కనబడ్డారు. కనపడి ఓ చేతి సంచిలో ఒక పుస్తకం, ఒక వీడియో క్యాసెట్టు పెట్టి, నేను ఇవి మీకు బహుకరిస్తున్నాను కోటేశ్వరరావు గారు అని గురువుగారికి ఇచ్చారు. ఎంత ప్రేమమూర్తో. ఆ తర్వాత గురువుగారు అతన్ని చూడనే లేదు ఇప్పటిదాకా. గురువుగారు ఇంటికొచ్చి యథాలాపంగా పెట్టెలో నుంచి కొనుక్కున్న పుస్తకాలన్నీ అక్కడ పెట్టేసి వెళ్ళిపోబోతూ ఇలా గాలికి ఎగురుతూ ఉంటే ఒక పేజీ మీద చెయ్యేసి ఇలా చూశారు. ఆ పేజీలో రమణులు తల్లికే మోక్షం ఎందుకు ఇవ్వవలెను అని దాని మీద ఉంది. గురువుగారు తెల్లబోయి, ఇదే కదా మనల్ని ఈయన అడిగారు అని ఆ పేజీ చదివారు. చదివితే రమణుల యొక్క తల్లి వృద్ధాప్యంలో ఆవిడ యొక్క కుమార్తె, అమ్మ నాతో చెన్నై వచ్చేయమ్మా, వీడి దగ్గర ఉంటే ఏం చూస్తాడు, నువ్వు నాతో వచ్చేస్తే నువ్వు ఎంతో కాలం ఉండవు కనుక జాగ్రత్తగా చూస్తాం అంటే అమ్మగారు అన్నారు, నీతో వస్తే ఏం చేస్తారు, ఓ పరుపు మీద పడుకోబెడతారు, జాగ్రత్తగా చూస్తారు. నా ప్రాణోక్రమణ అయితే ఏం చేస్తారు, కొన్ని కోట్ల జన్మల మంది ఏం చేస్తారో అదే చేస్తారు. మీరు నన్ను తీసుకెళ్ళి దహిస్తారు. వీడి దగ్గర ఉంటే ఏమవుతుంది, పోయే ప్రాణం ఎలాగూ పోతుంది. వీడు జనన మరణములకు అతీతుడు నా కొడుకు, వాడు జ్ఞాని. నేను చచ్చిపోయినాక నా శరీరాన్ని తన రెండు చేతులతో పైకెత్తుతాడు. నీ దగ్గరుంటే వాడెత్తడు. వాడు thiruvannamalai వదిలి రాడు. వాడు పైకెత్తి వాడు కాల్చడు. ఈ శరీరాన్ని పట్టుకెళ్ళి పక్షులు తింటాయని రక్కసి ముళ్ళు అని ఇంతింత ముళ్ళు ఉంటాయి అరుణాచల కొండపైన, దాని మీద విసిరేస్తాడు.
వాడి చేతులతో పట్టి పైకెత్తాడు కాబట్టి నాకు మళ్ళీ ఇంకొకసారి పడిపోవలసిన అవసరం లేని స్థితి కలుగుతుంది కాబట్టి వీటి దగ్గర పోతానన్నది. ఈ మాట తల్లి అన్నందుకు కొన్ని కోట్ల జన్మల అనుభవించవలసిన పాపపుణ్యములన్నీ తీసేసి మోక్షం ఇచ్చేశారు. ఇందుకిచ్చారు మోక్షం తప్ప స్వార్థంతో ఇవ్వలేదు అని రాసి ఉంది. అమ్మ బాబోయ్, ఆనాడు అడిగిన ప్రశ్నకు ఈయనిచ్చిన పుస్తకంలో ఎగిరిన పేజీలో జవాబుంది అని గురువుగారు తెల్లబోయారు నిజంగా. తర్వాత వీడియో క్యాసెట్ పెట్టారు. అందులో రమణులు కొండ నుంచి దిగుతున్నట్లు, అరుగు మీద కూర్చున్నట్లు, అందరితో మాట్లాడడం, బాగా వృద్ధులైన తర్వాత ఇలా చేతులు వేసి వెళ్తున్నట్టు, ఆఖరున వారి శరీరం విడిచిపెట్టేటప్పుడు అందరూ ఒక్కసారిగా లేచి నిలబడినట్లు ఉన్న క్యాసెట్ అది. చిత్రం ఏమిటంటే గురువుగారి స్నేహితుడు అరుణాచలం ఎప్పుడూ వెళ్తాడు. అతని దగ్గర లేని క్యాసెట్టు గురువుగారికి ఎలా వచ్చింది అని అదృష్టమని భావించారు. ఆ రమణులే నాకు అనుగ్రహించి స్వార్థంతో నేనొక్కడినే చూడకుండా గురువుగారింట్లో కలర్ టీవీ పెట్టి అందరినీ పిలిచి చూపించాడు గురువుగారు. బ్యాచులు బ్యాచులుగా చూపిస్తే ఓ మహాతల్లి గురువుగారికి సలహా ఇచ్చింది, ఇలా మీ ఇంట్లో ఎన్ని బ్యాచ్లను పెడతారండి అంటే టీవీ VCR పట్టుకెళ్ళి శివాలయంలో ప్లే చేసి కొన్ని వందల మంది చూసి సంతోషించారు అని అన్నీ అరుణాచల అనుబంధంతో రమణులే అనుగ్రహించారు కనుక ఆ అరుణాచలం అంత గొప్ప అరుణాచలం కాబట్టి చూడండి, ఆ కొండ సామాన్యమైన కొండ కాదు. శివుడు అక్కడ స్థూల రూపంలో ఉన్నాడు, కొండగా ఉన్నాడు. అరుణాచలేశ్వర దేవాలయంలో శివలింగంలా ఉన్నాడు. అదే అరుణాచలం కొండ మీద దక్షిణామూర్తిగా ఇప్పటికీ ఉన్నాడు అని అంటుంటారు. ఎందుచేతనంటే రమణ మహర్షి యొక్క శిష్యులు కొంతమంది అరుణాచలం కొండ శిఖరాల మీద కూర్చొని ఉండగా వారికి పాదుకలతో నడిచి వెళ్ళిపోతున్నటువంటి చప్పుళ్ళు వినపడ్డాయి. రమణుల శిష్యుల్లో ఒకరు చాడ్విక్ అనే ఆవిడ ఒకసారి అరుణాచల శిఖరం మీద కూర్చొని ఒక ప్రదోష వేళలో సంగీతంలో ఉండేటువంటి రాగాల గురించి ఆలోచన చేస్తూ పాడుకుంటున్నారు. అపురూపమైన రాగాలు కొన్ని అరుణాచలంలో కొండల్లో నుంచి వినపడ్డాయి. ప్రదోష వేళలో పరమశివుడు దక్షిణామూర్తిగా కూర్చొని ఉంటే ఇప్పటికీ అనేక మంది దేవతాకాంతలు ఆయన ముందు నాట్యం చేస్తూ గంధర్వ గానం చేస్తున్నారంట. ఆవిడ దాన్ని రికార్డ్ చేశారు.
రికార్డ్ అవుతుందేమో చూద్దామని రికార్డు చేసి రమణుల దగ్గరకు వచ్చి ఆన్ చేస్తే ఆ సంగీతం వినపడింది. అరుణాచలం పరమపావనమైన క్షేత్రం, ఇప్పటికీ పరమశివుడు దాని యందు కూర్చున్నాడు అని పెద్దలు విశ్వసిస్తారు. అటువంటి అరుణాచలంలో ఒక మహానుభావుడు కాళ్ళు ఉండేవి కావు ఆయనకు. ఆయన అరుణగిరి ప్రదక్షిణ చేయాలని కేవలం పిరుదుల మీద దేక్కుంటూ వెళ్తున్నాడు. వెళ్తుంటే చచ్చిపోయినటువంటి కాళ్ళు తిరిగి సత్తువ పొంది ఆయనకు కాళ్ళు వచ్చాయి. అరుణగిరి ప్రదక్షిణ అంత గొప్పది. అలాగే ఒకానొకప్పుడు ఒక సంపన్నురాలు thiruvannamalai రైల్వే స్టేషన్లో దిగి పెళ్ళికి వెళ్ళడం కోసం thiruvannamalai వచ్చి ఒక జట్కా మాట్లాడుకొని వెళ్తూ ఉంటే ఆ జట్కా వాడు కొండల్లోకి అరణ్యంలోకి తీసుకుపోయాడు. ఆవిడ ఇదేమిటి ఇలా తీసుకెళ్తున్నావంటే నోరు విప్పితే చంపేస్తా అన్నాడు. భగవానుడు ఇక్కడే కొండ రూపంలో ఉన్నాడు, నన్ను రక్షిస్తాడని ఆవిడ జట్కాలో కూర్చొని arunachala shiva arunachala shiva arunachala shiva అని 3 మార్లు అన్నది. ఇలా అన్నదో లేదో పెద్ద పెద్ద టార్చ్ లైట్లు వేసుకుని ఒక పోలీస్ టీం అక్కడికి వచ్చింది. వచ్చి వెంటనే ఆ దొంగను పట్టుకొని దేహశుద్ధి చేసి ఆవిడను కారెక్కించుకొని వెళ్ళి జరగవలసిన కళ్యాణ మండపం దగ్గరికి తీసుకెళ్ళి ఆవిడను విడిచిపెట్టారు. ఆవిడ మహాసంపన్నురాలు, బాగా చదువుకున్నది. నన్ను ఇంత రక్షించారు కనుక మీ నంబర్స్ ఇవ్వమని అడిగింది. మీ బ్యాడ్జీ నెంబర్లు ఇస్తే మీ పోలీస్ స్టేషన్లో కొంత అమౌంట్ ఇచ్చి మీకు క్యాష్ అవార్డు ఇవ్వమని వచ్చి మీకు బహుకరిస్తాను అని నెంబర్స్ తీసుకున్నారు. ఆ రాత్రి పెళ్ళికి అటెండ్ అయ్యి మర్నాడు తన బంధువులతో కలిసి పోలీస్ స్టేషన్కు వెళ్ళి, నిన్న రాత్రి నన్ను కొంతమంది పోలీసులు రక్షించారు, వాళ్ళ నెంబర్లు ఇవి, వాళ్లకు క్యాష్ అవార్డు ఇవ్వండి అని చెప్పి ఆ నెంబర్లు ఇస్తే తమిళనాడు పోలీసు సర్వీసులో ఈ నెంబర్లు ఉన్న పోలీసులు లేరమ్మా అని చెప్పారు. పరమశివుడే ఆ రూపంలో వచ్చి ఆవిడను రక్షించాడు. ఆ రోజున అలాగే ఎంతో మందికో ఒక ఆయన ఒకానొక సమయంలో ఒక ఆంగ్లేయుడు, ఆయన బూటు లేకపోతే అడుగు తీసి అడుగు వేయలేడనమాట. అటువంటి వాడు బూట్లతో ప్రదక్షిణ చేద్దామని వెళ్తుంటే బూటు చిరిగిపోయింది. కట్టిక చీకటి, బూటు కుట్టేవాడు లేడు. కుట్టేవాడు లేక నేను ఎలా రక్షింపబడతానని భగవాన్ రమణులు చెప్తుంటారు.
రమణ అరుణాచలేశ్వరుడే కాపాడుతుంటారని arunachala shiva arunachala shiva arunachala shiva అంటూ నించున్నాడు. ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడికి ఒక చెప్పులు కుట్టేవాడు వచ్చి, అయ్యా మీ బూటు కుట్టనా అని అడిగాడు. అని కుట్టేసి ఆయన అలా ఉండిపోయాడు. బూట్లు కుట్టేవాడు అలా అరణ్యంలోకి వెళ్ళిపోయినాడు. ఆయన బూట్లతో గిరి ప్రదక్షిణ చేశాడు. ఇలా ఎంతమందో ఎన్ని రకాలుగానో అరుణాచల గిరి ప్రదక్షిణలో అనుభూతులను పొందారు. ఇప్పటికీ అరుణాచలంలో ఒక ఆశ్చర్యమైన సంఘటన కనబడుతుంది. నీకు ఏ దేవాలయంలో ఎవరూ కూడా 5 పైసలు వేయండి అని అడగరు. ఎంతమంది వెళ్ళినా క్షేత్రంలో మీ గోత్రనామాలు అడగరు. పళ్ళెంలో ఎంత వేస్తారో అని అడగరు. వెళ్ళగానే తలా చిటికెడు విభూతి పెట్టేస్తారు. మనం నమస్కారం చేసి వెళ్ళిపోతుంటే వీళ్ళు ఎంతమంది వచ్చారు, రూపాయి కూడా వేయలేదు అని అనరు. అర్ధరాత్రి 1 గంటకు ఒక విదేశీ వనిత అరుణాచలగిరి ప్రదర్శనకి వెళ్తుంది. వీళ్ళు హిందూ మతస్థులు వాళ్ళు కారు. విదేశాల నుండి ఎందరో వనితలు వర్షధారలతో తడిచిపోయిన బట్టలతో ఒక్కరే గిరి ప్రదక్షిణ చేస్తుంటారు. వాళ్ళని చనికిన వారు కానీ, వాళ్ళ వెంట పడ్డవారు కానీ, వాళ్ళతో పరిహాసమాడిన వారు కానీ మీకు గిరి ప్రదక్షిణలో కనబడరు. అలాగా అరుణాచల కొండ మీద నమ్మకం పెట్టుకొని వెళ్ళాలి. గిరి ప్రదక్షిణలో ఒక ఆచారం ఉంది. గిరి ప్రదక్షిణలో కాళ్ళు తెగి రక్తధారలు కారితే ఆ రక్తాన్ని ఆపే హక్కు వేరే వారెవరికీ ఉండదు. సాక్షాత్తు ఆ మహాలక్ష్మీదేవి వచ్చి తన పట్టుచీర కొంగు చింపి కట్టుకట్టుతుంది అనేది ఒక ప్రమాణం. ఇది ఎంత నిజమో తెలుసుకుంటే హరిప్రసాద్ గారని department manager quality control Andhra Pradesh, ఆయన మొదటిసారి అరుణాచలం వచ్చారు భార్యతో. గిరి ప్రదక్షిణం చేస్తున్నారు. ఇలా గుళ్ళోకి వెళ్ళి బయటికి వస్తున్నారు ప్రదక్షిణ చేస్తూ. అసలు అంత దెబ్బ తగిలే అవకాశం కూడా లేదు. ఆవిడ కాలు వేలు తెగిపోయి నెత్తురు కారిపోతుంది. అక్కడ భక్తి ఆవిడ భర్త ఎంత ప్రయత్నించినా ఆగని రక్తధార ఎక్కడి నుంచి వచ్చిందో ఒక ఆవిడ, పెద్ద ఆవిడ పరుగున వచ్చింది. వచ్చి ఉండవయ్యా అని చెప్పి లోపలికి వెళ్ళి 4 ఆకులు తెచ్చి పిండింది. పిండగానే రక్తం గడ్డకట్టేసింది. ఆవిడ కొంగు చింపి కట్టు కట్టింది. తర్వాత డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఏమీ అవ్వదు అని కుట్లేశాడు, తగ్గిపోయింది. ఎంత చిత్రం చూడండి. ఆవిడ ఎంత పుణ్యం చేసుకుందో చూశారా?
కాబట్టి అరుణాచలం అరుణాచలమే. అచలం అంటే కదలనిది, అంటే జ్ఞానం. ఎప్పుడూ తనలో తాను లభించేటువంటి పరమేశ్వరుడు అచలుడై ఉంటాడు. అరుణం అంటే ఎర్రనిది, కారుణ్యమూర్తి, అపారమైన దయ కలిగినది అమ్మ. అమ్మ అయ్య కలిసినదే అరుణాచలం కొండ. ఈ కొండలోని రాళ్లను తీసుకెళ్ళి యునైటెడ్ స్టేట్స్లో పరీక్ష చేస్తే ఈ అరుణాచలం కొండ హిమాలయ పర్వతాల కన్నా ముందుదన్నమాట. ఇది ఎప్పుడు ఏర్పడిందో మేము చెప్పలేము అని శాస్త్రవేత్తలు అన్నారు. ఎందుకంటే అగ్నిహోత్రంలో పత్నవించి ఘనీభవించిన మొదటి రాళ్లే ఈ అరుణాచలం కొండ అని నిర్ధారణ చేశారు. మన స్కాంద పురాణంలో ఈ అరుణాచలం కొండ కృతయుగంలో ఇది మట్టిగా లేదు, ఒక పెద్ద జ్యోతి ఇక్కడ ప్రకాశిస్తూ ఉండేది. ఆ జ్యోతికే ప్రదక్షిణ చేసేవాళ్ళు ఆ రోజుల్లో. ఉపాసనా బలం అలా ఉండేది కాబట్టి రాను రాను ఉపాసనా బలం తగ్గిపోయి శరీరంలో ఆ శక్తిని తట్టుకోలేని స్థితి వస్తే ఒకానొక యుగంలో ఆ కొండ ఒక్కొక్క రూపును దాల్చింది. ఆ కొండ త్రేతాయుగంలో బంగారు కొండ అయినది. బంగారు పర్వతానికి ప్రదక్షిణ చేసేవారు. ద్వాపర యుగంలో వచ్చేసరికి ఆ కొండ రాగి పర్వతమైనది. కలియుగం వచ్చేసరికి ఆ కొండ శిలారూపంను దాల్చినది. ఇలా అరుణాచల గిరి ప్రదక్షిణ చాలా విశిష్టమైనది, చాలా భక్తివంతమైనది. అందుకే ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను మన మనసులో అనుకొని arunachala shiva, arunachala shiva, arunachala shiva అని 3 సార్లు తలిస్తే చాలు, మనకు సరైనటువంటి మార్గం లభిస్తుంది. Please subscribe my channel. నమస్తే, శుభం.